ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, యోగ వాసిష్టం ఉత్పత్తి ప్రకరణము నూట ఎనభై ఏడవ భాగం. నిన్నటి ఎపిసోడ్లో మహర్షి ఏం చెప్పారు రాముల వారికి? అధోగతి పొందడానికైనా అభ్యున్నతి పొందడానికైనా ఉన్న ఏకైక సాధనం, ఏకైక మార్గం ఒక్కటే అని చెప్పారు. ఏంటా సాధనం అన్నారు? దృఢమైన అభ్యాసం. దృఢమైన అభ్యాసం చేసినట్లయితే ఈ మనస్సుకు అటు చైతన్యంగానైనా మారిపోగలదు, ఇటు జడంగానైనా మారిపోగలదు అని గట్టిగా చెప్పారు మహర్షుల వారు. అయితే ఆ అభ్యాసం చేయడానికి మన దగ్గర ఉన్నటువంటి ఇంప్లిమెంట్ సాధనం ఏదయ్యా అంటే ఏకైక సాధనం అది మనస్సే అని కూడా చెప్పడం జరిగిందనమాట. ఈ మనస్సును నిగ్రహించడానికి మనస్సే సరిపోతుందనమాట. అంటే మనస్సుని నిగ్రహించాలంటే మనస్సుతోనే నిగ్రహించాలి. ముళ్ళును ముళ్ళుతోనే తీయడం అంటారు, అర్థమైందా? ముళ్ళును తీయాలంటే ముళ్ళుతోనే తీస్తారు. అలా అలాగా మనో నిగ్రహానికి చేపట్టవలసిన సాధనం ఏదంటే మనస్సే. సమర్థవంతమైనది మనస్సే. మనసును మర్దించాలంటే మనస్సే సాధనం. మనసును మనసుతోనే జయించాలి అన్నది మహర్షి చెప్పేటువంటి మాట. రాజుని ఇక్కడ ఒక వాడు రాజుని జయించాలంటే రాజే జయించగలడు, వేరే వాడు ఆ రాజును ఓడించలేడు అంటాడనమాట వశిష్ఠ మహర్షి. ఇంకా ఏం చెప్తున్నాడు? ఒక ఉపమానం, మంచి ఉపమానం. ఈ సంసారం అనేటువంటి సాగరంలో పడి తృష్ణ అనేటువంటి మొసలికి చిక్కిపోయి, ఈ సంసార సాగరంలో తృష్ణ అనేటువంటి ఆ మొసలికి చిక్కి పరి నానాయాతనలు పడుతున్నటువంటి ఆ అనేక సుడుల్లో పడి పరిభ్రమిస్తూ ఉన్న అటువంటి ఈ యొక్క జీవుడికి వివేకవంతమైనటువంటి మనస్సే నౌక అంటున్నాడు. అంటే మనస్సు ఆ నౌక అనేటువంటి ఆ మనస్సు అనేటువంటి ఆ నౌకను వాడి వాడు ఆ కష్టాల సముద్రం కడలి నుండి కడతేరగలడు అని కూడా ఇక్కడ మనకి మహర్షి చెప్తున్నారు అనమాట. కాబట్టి మనస్సు అనేటువంటి పాశాన్ని మనసుతోనే భేద, అది ఒక బంధం అయిపోయింది. పెద్ద గట్టి ఆ పెద్ద గట్టి లోవైనటువంటి మోకులాగా మన బంధించి ఉంది. దాన్ని మనసుతోనే ఆ పాశాన్ని ఛేదించాలి. అలా ఎవరికి వాడు ప్రయత్నించి తన బంధాన్ని తాను విడిపించుకోలేని వాడు అలా నిలిపించుకోలేదు అని అంటే ఆ వాడికి ఇంకా విడుదల అనేది ఇంకా అసలు ఏ కోశానా ఉండదు అంటున్నాడు మహర్షి. వా తనకు తానే తన బంధాన్ని విడిపించుకోవాలి కానీ వేరొకడు వచ్చి ఆ బంధాన్ని విడిపించేటువంటి అవకాశం లేనే లేదు.
అయితే ఎలా ఈ మనసుని బంధించడం, బంధం నుండి విడిపడడం ఎలా, ఈ మనసుని జయించడం ఎలా అంటే మొట్టమొదట దానికి ఒక దశలు కొన్ని చెప్తున్నాడు, ఒక స్టేజెస్ చెప్తున్నాడు ఈ ఎపిసోడ్లో. చాలా ముఖ్యమైనటువంటి స్టేజెస్ అన్నమాట. ఏంటవి? మొదట మనసులో సంకల్పాలన్నీ కూడా నశింపజేయాలి, ఆలోచనలు లేకుండా చేయాలి. మనసు అంటే మరొకటి కాదు, సం సంకల్ప వికల్పాత్మక మనః. కేవలం ఆలోచనల సమాహారమే మనసు. ఆలోచనలు లేకుండా చేయడమే అమనస్క స్థితికి ఏకైక మార్గము. మొట్టమొదటి ఆలోచనల్ని తగ్గించుకుంటూ నశింపజేసుకుంటూ రావాలి. మరి ఈ ఆలోచనలు ఎక్కడి నుంచి పుడతాయి అది చూడండి. ముందు ఆలోచనలు ఎలా తగ్గించుకుంటామంటే, ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తాయి, వృత్తులు ఎక్కడి నుంచి వస్తాయి? లోపల వాసనలు అనేటివి ఉన్నాయి. ఆ వాసనలు అవిద్య లేక ఆ అదేంటి కారణ శరీరంలో ఉన్నటువంటి వాసనలు ఉన్నాయే, కర్మఫలాలు వాసనలు ఉన్నాయే. ముందు ఆ వాసన బీజంలాగా ఉంటుంది, ఆ బీజం కాస్త వృత్తి ఆలోచనగా మారుతుంది. కాబట్టి ఆలోచన లేకుండా చేసుకోవాలంటే ఏం చేయాలి? అక్కడ ఆ వాసనలు తగ్గించుకోవాలి. ఎక్కడున్నాయి ఆ వాసన? వాటి మన దాన్ని మనం ఏమంటాం? అవిద్య అంటాం, అజ్ఞానము అంటాం, కారణ శరీరం అంటాం. ఆ కారణ శరీరంలో ఉన్నటువంటి ఆ అవిద్యారూపమైనటువంటి అజ్ఞాన రూపమైనటువంటి ఆ వాసనలని ఏం చేయాలి? నశింపజేసుకోవాలి. కాబట్టి అసలు మనస్సు ఆధారపడి ఉండేది దేని మీద అంటే అవిద్య మీద, అజ్ఞానం మీద, కారణ శరీరం మీద. ఆ కారణ శరీరంలో ఉన్నటువంటి వృత్ వాసనల మీదనే మనస్సు ఆధారపడి. ఆడ వాసన లేకపోతే ఇక్కడ వృత్తులు రావు, బీజం లేకపోతే వృక్షం రానట్టే అక్కడ వాసన లేకపోతే ఇక్కడ వృత్తులు ఆలోచనలు రావన్నమాట. మరి ఆ అవిద్య ఎలాంటిది అంటే అనాదిది, ఎన్నో జన్మల నుండి ఎట్టొచ్చినా ఈ వాసనలు అంటే ఎన్నో జన్మల నుండి నీ వెంటబడి తరుముతూ ఉందన్నమాట. ఈ వెట్టి మూటని నువ్వు మోసుకొస్తూ ఉన్నావు అనమాట. కాబట్టి మరి ఇవన్నీ వాసనలని తగ్గించుకోవాలంటే ఎలా మార్గం? ముందేం చేస్తారు? మనసును కంట్రోల్ చేయాలంటే సంకల్పాలు నశింప చేయాలి. సంకల్పాలు నశింపజేయాలంటే ఏం, దానికి మూలమైన వాసనలని తగ్గించుకోవాలి. ఆ వాసనలని మరి ఆ తొలగించుకోవడం ఎలాగా అంటే ఎలాగా ఇప్పుడు భోగ వాసనలు ఉన్నాయి, ఎన్నో జన్మల నుంచి నాకు ఈ ప్రాపంచిక విషయాల పట్ల భోగాలు అనుభవించాలని వాసన ఉందన్నమాట. పూర్తిగా అనుభవించకుండా ఉండమని కాదు, కానీ ఇక్కడ ఏం చెప్తారంటే దాని మీద అనుభవించండి, కానీ అనుభవించి ఇంకా మళ్ళీ మళ్ళీ తృష్ణ ఇంకా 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 అనేటువంటిది మళ్ళీ యాడ్ చేయొద్దు అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. అర్థమవుతుందా? బా అనుభవించండి, కానీ ఇంకా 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 కావాలి అనేటువంటి, ఇంకా అనుభవించాలి అనేటువంటి ఆ యొక్క తృష్ణ ఉంది చూశారు, దాన్ని పరిత్యజించండి. భోగవాసనలను తగ్గించుకోండి అంటాడు. తగ్గించుకోండి, దాని మీద ఇంకా పెంపుదల చేసుకోవద్దు. అర్థమైందా అని చెప్తున్నారు ఇక్కడ ఒక సలహాగా వశిష్ఠ మహర్షి. అర్థమైందా? భోగవాసనల్ని ఇంకా అనుభవించాలి, ఇంకా అనుభవించాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి అని తృష్ణని తగ్గించుకోండి.
మీ యొక్క ప్రారంధంలో ఉన్నటువంటి ఆ భోగాలను అనుభవిస్తూ ఇంకా ఇంకా అనేటువంటి పెంపుదల చేసుకోవద్దు అంటున్నాడు అనమాట. భోగవాసనలు వదలమన్నాడు. ఇంకోటి ఏంటంటే భేదవాసనలు వదలమంటాడు అనమాట. భేదవాసనలు అంటే ఏంటి? వైరుధ్యం అనమాట. ఇది ఫలానా, అది ఫలానా, ఈ చెట్టు, ఆ పుట్ట, ఆ కిటికీ, ఈ వస్తువు, ఈ వస్తువు అనేది భేదాలు అనమాట. నీవు, నేను, నాది, నీది, ఇదంతా భేదం అనమాట. ఆ భేద వాసనలన్నీ నీలో ఉన్నాయి. ఆ భేద వాసనలు పరిత్యజించి వదిలేయి అంటున్నాడు అనమాట. ఇప్పుడు జాగ్రత్తలో మనకంతా భేదమే కదా. ఇప్పుడు జాగ్రత్తలో చూస్తున్నాం, ఇదంతా భేదంగా అనిపిస్తుంది. ఆ చెట్టు, ఈ చెట్టు, ఈ పుట్ట, ఆ పుట్ట, ఆ కిటికీ, ఈ కిటికీ, ఈ తలుపు, జాగ్రత్త అంతా ఇదే. సరే పడుకున్నామా, నిద్రలో కూడా వైవిధ్యం ఉంది. రకరకాల కళలు, దాంట్లో వ్యక్తులు, దాంట్లో పరిసరాలు, అవన్నీ అది వైవిధ్యమే. ఇక సుషుప్తి అన్నావా, సుషుప్తిలో ఇంకా చైతన్యము అక్కడ అంటే కాస్త తాత్కాలికంగా అది సుషుప్తిలో అణిగి ఉంటుంది అనుకోండి. కాబట్టి వివిధంగా ఉండడమా, ఈ విధంగా వివిధ వివిధ ఫలానా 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 అనడమే వైవిధ్యం అన్నమాట. దీన్ని భేదవాసన ఎలా వదలుతావు? ఫలానా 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 ఫలానాలో ఉన్నదంతా ఆత్మ చైతన్యమే, పరమాత్మ ఒకటే చైతన్యం. ఇది ఫలానా లేదు, ఫలానా లేదు, ఫలానా లేదు, అన్నింటిలో ఉన్నది ఒకే ఆత్మ చైతన్యం అనేటువంటి భావనని నువ్వు పెంచుకోవడమే ఏం చేయడం, ఈ యొక్క భేదవాసనల్ని తగ్గించుకోవడానికి మార్గం అన్నమాట. ఇది అర్థమైందా? భోగవాసనలు వదులు, భేదవాసనలు వదులు. తర్వాత భావ అభావాల భావ అభావాలని వదలమంటున్నాడు. తర్వాత నాలుగో పాయింట్, భావాన్ని అభావాన్ని. భావం అంటే ఇక్కడ ఏంటంటే మనసు, అభావము అంటే ఇక్కడ చెప్పబడింది ఈ నామరూప క్రియాత్మకమైనటువంటి దృశ్య ప్రపంచం అన్నమాట. కాబట్టి మన మా భావాన్ని వదులు, చుట్టూ ఉన్న దృశ్యాన్ని అభావాన్ని వదులు, రెండిటి కూడా వదులు. మనసుని లయం చేసుకో. ఎట్లా లయం చేసుకుంటావు? ఈ మనసంతా నేనే, ఉన్నది నేనే, వేరొకటిది లేదు అనేటువంటి ఆ జీవాత్మని పరమాత్మలో లయం చేసుకోవడం, ఆ బయట ప్రపంచం ప్రపంచాన్ని పరమాత్మలో లయం చేసుకుంటే అభావం అయిపోతుంది. ఇక్కడేమో జీవాత్మని ప్రత్యేగాత్మలో లయం చేసుకుంటే ఏమవుతుంది? భావం అవుతుంది. అక్కడ ప్రపంచాన్ని పరమాత్మలో లయం చేసుకుంటే అభావం అవుతుంది అన్నమాట. నీ భావాలు అభావం రెండూ లేకుండా ఉండు. అర్థమైందా? ఈ మూడు దశలు దాటితే అప్పుడు మనం ఏంటంటే అన్ని సమస్త ఆలోచనలు వదిలేటువంటి స్థితి వస్తుందయ్యా. ఈ మూడు దశలు వా ఏంటి? ఒకటి, సంకల్పాలు నశింపజేసుకోండి, అవిద్యలో వాసనలు నశింపజేసుకోండి. వాసనలు ఏంటంటే భోగ వాసనలు, భేద వాసనలు నశింపజేసుకోండి, భావ అభావానికి అతీతంగా ఉండండి. ఇవి కనుక ఆచరించినట్లయితే మీకు ఆలోచనలు వాటంతట అవే తగ్గిపోతాయి, మనోనాశనం తగ్గుతుంది, అవిద్య నాశనం కూడాను ఈ విధంగానే జరుగుతుంది అని చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. అంటే సంకల్పాలు నశింపజేసుకో చేయండి, అవిద్య అజ్ఞానం నశింపజేసుకోండి, భోగ అజ్ఞానం అంటే రెండు విధాలుగా భోగవాసనలు తగ్గించుకోండి, భేదవాసనలు తగ్గించుకోండి, ఒకే ఆత్మస్వరూపం అనేటువంటి భావనలో ఉండండి. అదేవిధంగా ఇది భావాభావాలను కూడాను త్యజించండి అని చెప్తూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి ఎపిసోడ్లో. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో విందాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ శివ.